నేత్రదానం అనగానే చాలామంది మనం మరణించిన తర్వాత మన నేత్రాలు దానం చేస్తే మొత్తం కనుగుడ్డును సేకరించి ఆ సేకరించిన కనుగుడ్డును గుడ్డి వాళ్ళకి అమర్చడం ద్వారా చూపిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. వాస్తవానికి మొత్తం కనుగుడ్డు తీసి అమర్చేటువంటి ప్రక్రియ ప్రపంచంలో ఇంతవరకు లేదు, బహుశా భవిష్యత్తులో కూడా రాదు. ఎందుకంటే కంటి నిర్మాణం చాలా సంక్లిష్టంగా ఉంటుంది కాబట్టి మొత్తం కనుగుడ్డు తీసి అమర్చడం సాధ్యమయ్యే ప్రక్రియ కాదు. మరి ఎవరికి వస్తుంది చూపు నేత్రదానంతో? మనకు తెలుసు, మన వాచి మీద గడియారం డైల్ని కప్పుతూ అద్దం ఉంది. ఆ డైల్ని కప్పుతూ అద్దం ఉన్నట్టుగానే మన నల్లగుడ్డును కప్పుతూ ఒక పారదర్శకమైన పొర ఉంటుంది, దాన్ని కార్నియా అంటారు. ఆ పారదర్శకమైన పొర చెడిపోయిన కారణంగా, అంటే దాని మీద మేఘాలు కమ్ముకున్నట్టుగా తెల్ల రంగు రావడం ద్వారా కార్నియల్ అంధత్వం వస్తుంది. అలా కార్నియల్ అంధత్వం బారిన పడిన వారికి మాత్రమే మనం మరణించిన తర్వాత కార్నియాలను దానం చేస్తే ఆ కార్నియాతో చూపు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది తప్ప మొత్తం కనుగుడ్డును తీసి అమర్చడం అనేది సాధ్యం కాదు. ఈ రకంగా కార్నియా చెడిపోయిన కారణంగా చూపు కోల్పోయి నిత్యము చీకట్లో బ్రతుకుతూ ఎవరైనా మహానుభావుడో మహానుభావురాలో మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద మనసుతో ముందుకొచ్చి వాళ్ళ నేత్రాలను దానం చేస్తే మనం కూడా ఈ చీకటి నుంచి వెలుగులోకి వెళ్ళగలుగుతాం కదా. నన్ను కన్న వాళ్ళని, ఆదరించే వాళ్ళని, నా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని చూసి ఆనందించగలను కదా అని చెప్పి ఆశతో జీవిస్తున్న వాళ్ళ సంఖ్య మన దేశంలో సుమారు పది లక్షలకు పైగా ఉంది. అలా ఎదురు చూసే కార్నియల్ అంధుల సంఖ్య లక్షల్లో ఉండగా మన దేశం మొత్తం మీద ప్రతి ఏడాది సేకరించగలుగుతున్నటువంటి కార్నియాల సంఖ్య వేలల్లో ఉంటుంది. ఆ వేలల్లో సేకరించిన కార్నియాల్లో కూడా కేవలం నూటికి నలభై ఐదు నుంచి యాభై శాతం మధ్యలో మాత్రమే ఇతరులకు అమర్చడానికి పనికొస్తున్నాయి. అంటే కార్నియా క్వాలిటీ బాగుండకపోవటము, ఇతరులకు అమర్చడానికి వీలు లేని జబ్బులు ఉండడము వగైరా కారణాల కారణంగా దాదాపు సగానికంటే ఎక్కువగా సేకరించిన కార్నియాలు ఇతరులకు అమర్చడానికి పనికిరావడం లేదు. అందువల్ల ఒక వ్యక్తి నుంచి రెండు నేత్రాలు, రెండు కార్నియాలు సేకరించినట్లయితే ఇరువురు కార్నియల అంధులకి ఒక్కొక్క కన్ను చొప్పున అమర్చి చూపునివ్వడం జరుగుతుంది ప్రస్తుతం.
మొన్న పునీత్ రాజ్ కుమార్ అనే కన్నడ సినీ నటుడు మరణించాడు, మీ అందరికీ తెలుసు. ఆయన నేత్రాలను దానం చేస్తే నలుగురికి అమర్చారు. నలుగురికి అమర్చడం అంటే మనం ఇచ్చిన నేత్రాలన్నీ కూడా నలుగురికి అమర్చడానికి పనికొస్తాయి, నలుగురికి అమరుస్తారు అని చెప్పి అనుకోవడం తప్పు. ఎందుకంటే మనం నల్లగుడ్డు మీద నుంచి సేకరించినటువంటి కార్నియాలో ఐదు లేయర్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక లేయర్ దెబ్బతింటే సేకరించిన కార్నియా నుంచి ఆ లేయర్ని వేరుపరిచి దాంతో ట్రీట్మెంట్ చేయడం సాధ్యపడుతుంది ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో మొత్తం కార్నియాని అమర్చవలసిన అవసరం లేకుండా కేవలం ప్యాచ్ వర్క్ చేస్తే చూపు వచ్చేటువంటి అవకాశం ఉన్న కేసులు కొన్ని ఉంటాయి. అందువల్ల అటువంటి సందర్భాల్లో ఒక పీసును మాత్రమే వాడి ప్యాచ్ వర్క్ చేయడానికి ఉపయోగించినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అందువల్లే పునీత్ రాజ్కుమారి నలుగురికి పనిచేసినాయి. వాళ్ళు లేయర్స్ కూడా విడగొట్టి లోపల లేయర్ అవసరమైన వాళ్ళకి లోపల లేయర్ వేసి, పై లేయర్ అవసరమైన వాళ్ళకి పై లేయర్ వేశారు. అందువల్ల మనం నేత్రదానం చేస్తే ఇద్దరికి చూపు రావడం వరకు గ్యారంటీ అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. నలుగురికి మనం హామీ ఇవ్వలేం, అక్కడ జరిగింది కదా అని చెప్పి. మరి నేత్రదానం అంటే ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు అనేటువంటిది ప్రధాన సందేహం. ఆరు నెలల వయసు నిండిన పసిపిల్లల లగాయతు వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు ఎవరైనా నిరభ్యంతరంగా నేత్రదానం చేయొచ్చు. కళ్ళజోడు వేయించుకున్నా, కంటికి ఆపరేషన్ జరిగినా, చూపు మందగించినా, అంటే పేపర్ చదవలేకపోతున్నా, బియ్యంలో రాళ్ళేరలేకపోతున్నా, అటువంటి సందర్భాల్లో కూడా మన నల్లగుడ్డు పూర్తిగా నల్లగా ఉంది అంటే మనం నేత్రదానానికి అర్హులం అని అర్థం. నల్లగుడ్డు తెల్లబడితే నేత్రదానానికి మనం అనర్హులం. మరి ఏ జబ్బులు ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు, ఏ జబ్బులు ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు అనేది ఒక ప్రశ్న. పచ్చకామెర్లతో మరణిస్తే నేత్రదానానికి అనర్హులు, ధనుర్వాతంతో మరణిస్తే నేత్రదానానికి అనర్హులు, ఎయిడ్స్తో మరణిస్తే నేత్రదానానికి అనర్హులు, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఉన్నట్లయితే నేత్రదానానికి అనర్హులు, నీటిలో మునిగి మరణిస్తే నేత్రదానానికి అనర్హులు, బ్లడ్ క్యాన్సర్తో మరణిస్తే నేత్రదానానికి అనర్హులు, ఇతర క్యాన్సర్లతో మరణించిన వాళ్ళందరూ నేత్రదానం చేయవచ్చు. పాము కాటు, విషం తాగడం వల్ల మరణించిన వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఉపయోగపడుతున్నాయి, కొన్ని సందర్భాల్లో ఉపయోగపడడం లేదు.
మరి ఏ జబ్బులు ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు అంటే ఈ జబ్బులు లేని వాళ్ళందరూ దాదాపు ఇవ్వచ్చు. బీపీ ఉంటే ఇవ్వచ్చు, షుగర్ ఉంటే ఇవ్వచ్చు, క్షయ ఉంటే ఇవ్వచ్చు, బొల్లుంటే ఇవ్వచ్చు, పెరాలసిస్ వస్తే ఇవ్వచ్చు, ఇంకా ఇతరత్ర కారణాల వల్ల మరణించినప్పటికీ కూడా వాళ్ళందరూ నేత్రదానానికి అర్హులే. ఒక క్యాన్సర్ మటుకు బ్లడ్ క్యాన్సర్ అయితే తప్ప మిగతా అన్ని క్యాన్సర్లలో కూడా డొనేట్ చేయడానికి అర్హులే. మరి ఎంత సేపట్లోపు నేత్రాలను సేకరించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక ప్రధాన విషయం. వేసవికాలం చాలా ఉక్కబోతగా ఉన్నట్లయితే నాలుగు గంటల లోపు సేకరించడం మంచిది. వాతావరణం బాగా చల్లగా ఉన్నట్లయితే ఎనిమిది గంటల వరకు సేకరించవచ్చు. సామాన్య వాతావరణంలో ఉన్నట్లయితే ఆరు గంటల లోపు సేకరించాలి. ఈ డిఫరెన్సియేషన్ ఎందుకు అంటే మనం బ్రతికుండగా నిత్యం రెప్పలార్పుతూ ఉంటాం, మీ అందరికీ తెలుసు. రెప్పలార్పడం ద్వారా కనుగుడ్డు నిత్యము కూడా తడిగా ఉండేటట్టుగా చూస్తాం. పైగా లోపల శరీరం లోపల కూడా జీర్ణక్రియ జరుగుతూ ఉంటుంది కాబట్టి కార్నియాకి ఏ హాని జరగదు. మరణించిన తర్వాత రెప్పలార్పడం ఉండదు, జీవక్రియ ఆగిపోతుంది కాబట్టి కనుగుడ్డు పొడిబారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుగుడ్డు పొడిబారింది అంటే అది ఇతరులకు అమర్చినప్పటికీ చూపు వచ్చేటువంటి అవకాశాలు తగ్గిపోతాయి. అందువల్ల కనుగుడ్డు పొడిబారకుండా ఉండడానికి ఈ టైంలోపు సేకరించడమే కాకుండా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి మనం. ఏమిటవి? కనుగుడ్డు కనురెప్పలు కనుక తెరిచి ఉన్నట్లయితే వాటిని పూర్తిగా ముయ్యాలి. మూసిన కనురెప్పల మీద తడిగుడ్డ కానీ దూది కానీ పెట్టాలి. ఫ్యాన్ తిరుగుతున్నట్లయితే ఆపేయాలి, ఏసీ తిరుగుతున్నట్లయితే ఉంచవచ్చు. కొన్ని సందర్భాల్లో హార్ట్ అటాక్ వల్ల మరణించిన, లేదంటే మెదడులో రక్తనాళాలు చిట్లిన అటువంటి సందర్భాల్లో కార్నియా సేకరించిన తర్వాత కొద్దిగా రక్తం స్రవించేటువంటి అవకాశం ఉంటుంది అరుదుగా కొన్ని కేసుల్లో. దాన్ని నివారించడం కోసం తల కింద కనీసం ఒక ఆరు అంగుళాలు ఎత్తు ఉండేటట్టుగా దిండ్లు కానీ వాటర్ బాటిల్ ఏదైనా కానీ పెట్టి కనీసం ఒక ఆరు అంగుళాలు ఎత్తులో ఉండేటట్టుగా చూడాలి. ఇవన్నీ కాకుండా మనకున్నటువంటి మరో చెడు సంప్రదాయం ఏంటంటే, ఉదాహరణకి నేను ఆఖరి దశలో ఉన్నాను అనుకోండి, కాసేపటికో కూసేపటికో ప్రాణం పోస్తుంది అనేటువంటి భావనలో ఉంటే కుటుంబ సభ్యులు ఏం చేస్తారు, వీడి ఇంట్లో పోతే మనకు అరిష్టం, బయటికి తరలించేద్దామని చెప్పి ఏ దోళపాకలోకో బయటకు ఎక్కడో వాకిట్లోకో తరలించేస్తారు ఇంకా ప్రాణం ఉండగానే. అటువంటి సందర్భాల్లో మనం నేత్రదానం చేయదలిస్తే ముఖం మీద డైరెక్ట్గా ఎండ పడకుండా చూడాలి.
డెడ్ బాడీని బయట పడుకోబెడితే డెడ్ బాడీ దగ్గర లైట్ల కోసం పెట్రోమాక్స్ లైట్లు లాంటివి ఉపయోగించిన, ఎలక్ట్రిక్ బల్బులు అరేంజ్ చేసినా తలకి దగ్గరలో లేకుండా చూడాలి. ఆ వేడికి కనుగుడ్లు పొడిబారిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ కొద్దిపాటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఇందులో ఉండేటువంటి సౌలభ్యం ఏంటంటే, మన శరీరంలో ఉన్న ఇతర భాగాలని మరొకరికి అమర్చాలి అంటే తీసుకునేటువంటి వ్యక్తి, ఇచ్చే వ్యక్తి ఒకే బ్లడ్ గ్రూపుకి చెంది ఉండాలి. నేత్రదానంలో మటుకు మనం సేకరించే కార్నియాలో రక్త ప్రసరణ ఉండదు, అందువలనే అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అందులో ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, మనం నిత్యము కనురెప్పలు ఆర్పినప్పుడు తడిగా ఉండడం ద్వారా ఆ తడిదనాన్ని అసరా చేసుకుని కార్నియా గాలిలోంచి డైరెక్ట్గా ఆక్సిజన్ని స్వీకరిస్తుంది. మన శరీరంలో ఉండేటువంటి ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ అందించవు కార్నియాకి. డైరెక్ట్గా గాలిలోంచి స్వీకరించేటువంటి ఏకైక జీవభాగం కార్నియా మాత్రమే. ఈ కొద్దిపాటి జాగ్రత్తలు పాటిస్తే మన దగ్గర సేకరించినటువంటి కార్నియాలు ఇతరులకు అమర్చడానికి మంచి క్వాలిటీ కలిగి ఉంటాయి. ఇన్ కేస్ మనకు తెలియకుండా, అంటే కుటుంబ సభ్యులకు కూడా తెలియకుండా ఆ కుటుంబంలో మరణించిన వ్యక్తి మనం నేత్రాలను దానం చేసినప్పుడు అక్కడికి ఐ బ్యాంక్కి తీసుకెళ్ళి వాళ్ళు పరీక్ష చేసిన తర్వాత ఉండకూడని జబ్బులు ఉన్నాయని తెలిసేటువంటి అవకాశం కూడా కొన్ని సందర్భాల్లో ఉంటుంది. అందుకోసం నేత్రాలతో పాటుగా బ్లడ్ శాంపుల్ కూడా కలెక్ట్ చేసి I bank వాళ్ళు పట్టుకెళ్తారు. ఎక్కువ మందిలో ఉండేటువంటి మరో మూఢనమ్మకం ఏమిటంటే, మనం చచ్చిపోయిన తర్వాత నేత్రదానం చేయాలంటే బతికుండగానే వాగ్దాన పత్రం రాసి ఇవ్వాలేమో అనేటువంటి భావనలో అధిక శాతం మంది ఉంటారు. నేత్రదానానికి మనం బ్రతికుండగా ఏ రకమైన వాగ్దానము చేయనవసరం లేదు. వాస్తవానికి వేళ నేను చచ్చిపోయిన తర్వాత నా నేత్రాలను దానం చేస్తానని చెప్పి రాతపూర్వకంగా సంతకం పెట్టిస్తున్న వాళ్ళలో మరణించిన తర్వాత నూటికి కేవలం ముగ్గురు దగ్గర నుంచి మాత్రమే నేత్ర సేకరణ జరుగుతుంది. ఈ ప్రచారం కోసం, అందరికీ గొప్పలు చెప్పుకోవడం కోసం ఉపయోగపడేటువంటి పనే తప్ప ఈ వాగ్దానం అనేది ఆచరణలో అది క్రియాశీలకంగా అమలవడం లేదు. అలాగని చెప్పి నేను మీరు వాగ్దానం చేయొద్దని అన్ను. మనం వాగ్దానం చేయడం కంటే నా చివరి కోరిక ఇది అని చెప్పి కుటుంబ సభ్యులకు చెప్పి ఒప్పించడం, మనం ఎక్కడ ఏ దశలో మరణించినప్పటికీ కూడా దాన్ని గుర్తుంచుకుని అమలుపరచమని చెప్పి వాళ్ళకి పదే పదే చెప్పడం అవసరం. అందుకోసం మన కోరికల్ని ఆస్తుల పంపకాలతో పాటు వీలునామాలో ఇది కూడా రాస్తే బిడ్డలు ఎక్కువగా పట్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఎందుకని ఆస్తులు ఎలాగ కావాలి, వీలునామా ఏం రాశాడు అన్నది వాళ్ళు తడుముకుంటారు. అందులో ఇది కూడా ఉంటే ఆహా ఎందుకైనా మంచిది, ఆయన కోరాడు కదా ఈ కళ్ళు బాడీని ఇచ్చేద్దాం, లేదంటే రేపు పొద్దున్న మనకు ఆస్తి రాదేమో అన్న భయం అన్న ఉంటుంది.